చెప్తున్నాను. కొంతమంది పేషెంట్స్ని చూస్తే నవ్వాలో, బాధపడాలో, తిట్టాలో అర్థం కావట్లేదండి. నా ఎదురుగా ఒక twenty three year old female patient ఉన్నారు. బీటెక్ చదువుతున్నారంట. సో తనకి వన్ ఇయర్ బ్యాక్ చాలా సివియర్ పింపుల్స్ వచ్చాయంట. హోమ్ రెమెడీస్ అవి ఇవి చూసి చేసుకున్నారంట, ఏం రిజల్ట్ రాలేదంట. వాళ్ళ ఫ్రెండ్ని అడిగారంట, నీకు బాగా తగ్గాయి పింపుల్స్, ఏం చేసావు నువ్వు అంటే, తను బెట్నోవేట్ నేను వాడాను, రిజల్ట్ బాగా వచ్చింది, నువ్వు కూడా వాడు అని ఒక అద్భుతమైన సలహా ఇచ్చారట. అదేనా బెట్నోవేటేనా? సో స్టెరాయిడ్ సైడ్ ఎఫెక్ట్స్ తెలియకుండా అట్లా స్టెరాయిడ్స్ మిస్యూజ్ చేయొద్దండి. చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి స్టెరాయిడ్స్కి. అండ్ కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఇర్రివర్సిబుల్గా ఉంటాయి. అంటే మనం ఏ ట్రీట్మెంట్ ఇచ్చినా రెస్పాండ్ అవ్వదు, అసలు ఏం ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా ఆప్షన్ లేకుండా అయిపోతుంది కొన్నిసార్లు. అండ్ అప్పుడు బాధపడితే చేసేది ఏం లేదు కదండి. స్కిన్ బాగా పలచబడిపోయి ఎండకి వెళ్ళినప్పుడల్లా మంట వచ్చేసి, దురద వచ్చేసి, ఎర్రగా బెందులు కట్టేసి, అండ్ కొంతమందికి పోస్ట్ ఇన్ఫ్లమేటరీ హైపర్ pigmentation అంటే మచ్చలు వచ్చేసి, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్తో వస్తున్నారండి. అండ్ వాళ్ళంటి వాళ్ళకి మనం ఏ ట్రీట్మెంట్ పెట్టినా సరిగ్గా రెస్పాండ్ అవ్వరు. అసలు వాళ్ళ పింపుల్స్, వాళ్ళ pigmentation ఇలాంటివన్నీ పక్కన పెడితే యాక్చువల్ సైడ్ ఎఫెక్ట్స్ తగ్గించడానికి చాలా టైం పడుతుంది. సో ఇంత కాంప్లికేట్ చేసుకోవడం అసలు ఎందుకు? డా డర్మటాలజిస్ట్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎందుకు వాడాలి మీరు? ఎంతసేపు పడుతుంది మీకు ఒక డర్మటాలజిస్ట్ కన్సల్టేషన్ తీసుకోవడానికి? చాలామంది స్కిన్ లైట్నింగ్ కోసం కూడా చాలా ఫెయిర్నెస్ క్రీమ్స్ వాడుతున్నారు. వాటికి కూడా చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయండి. డర్మటాలజిస్టులు కూడా ఇస్తారు ఫెయిర్నెస్ క్రీమ్స్. వాటికి ఒక పద్ధతి ఉంటుంది, ఎలాగ వాడాలి, దాన్ని మానిటర్ ఎలా చేసుకోవాలి, దాని కాంబినేషన్లో ఏం క్రీమ్స్ ఇవ్వాలి, ఇవన్నీ మీకు చూసుకొని ఇస్తారు. అలా కాకుండా మీ అంతటికి మీరే కొనేసుకొని, మీ అంతటికి మీరే వాడేసుకొని ఫుల్ సైడ్ ఎఫెక్ట్స్తో వచ్చేస్తే ఎవరు ఏమీ చేయలేరు కదా.